ప్రియమైన ప్రభువునందు దేవుని యొక్క సంఘస్థులారా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క సన్నిధిలో గడపడము మహా ఆనందము, అది గొప్ప భాగ్యము. అట్టి ఆనందాన్ని, అట్టి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థన ద్వారా ఈ యొక్క ఆరాధనను మనం ప్రారంభించుకుందాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నాయన, ఇదిగో ఈ సమయంలో నాయన నీ పాద సన్నిధికి చేరి నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను మహిమపరిచే గొప్ప భాగ్యాన్ని, గొప్ప ధన్యతను నాయన నీవు నాకు మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, మా స్తుతులపైన సింహాసనుడవు కమ్మని వేడుకొనుచున్నాము నాయన. అల్పులము, అయోగ్యులము నాయన, ఏ యోగ్యత ఏ అర్హత లేనప్పటికీ నాయన నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ఇచ్చావు. అందును బట్టి నాయన నీకు స్తోత్రములు తండ్రి. నీ నామమును ఉచ్చరించుటకు కూడా నాయన ఏ యోగ్యత లేదు. అట్టి మాకు నాయన నీ నామం పేట మొరపెట్టి నీ నామాన్ని స్తుతించే భాగ్యాన్ని ఇచ్చావు. అందును బట్టి నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నాయన, ఈ సమయంలో మా మధ్యకు రండి, మా స్తుతులపైన ఆసీనుడవు కమ్మని, అయా మా స్తుతులను అంగీకరించి మమ్మల్ని దీవించి పంపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ఆయనను కీర్తిద్దాము, ఆయనను స్తుతిద్దాము. సుమధుర స్వరముల గానాలతో ఆయనను మనం కీర్తించి ఆయనను ఆరాధిద్దాము. చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహిమపరుద్దాము. చప్పట్లు స్తుతికి మూలము కనుక చప్పట్లు కొడదాము అందరం కలిసి.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన.
సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన.
మనం ఎన్నో మార్గంలో నడుస్తుంటాం, తెలియని మార్గంలో మనం వెళుతుంటాము. మనకు తెలియని విషయం ఏంటంటే ఆయన ముందుగా మన మన ముందుగా ఆయన నడుస్తున్నాడు. ఆయనకు ఆయన మనకు విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. అటు దేవుణ్ణి మనం మహిమపరుస్తాము, అటు దేవుణ్ణి మనము ఘనపరుస్తాము.
ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నానందము, నీవే నీవే నాధారము, నీవే నీవే
ఆనందము
నీవే నాధారము.
సుమధుర
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన.
మన జీవితంలో ఆయన చిత్తము నెరవేరినట్లయితే ఆయన మన చిత్తం మన జీవితంలో ఎన్నో మేలులు చేసేవాడుగా ఉన్నాడు. మనల్ని ధైర్యపరిచేవాడుగా ఉన్నాడు. మనం ఏదైతే పొందలేక ఉన్నామో వాటిని అనుగ్రహించే దేవుడు కనుక ఆయనను స్తుతిద్దాము, ఆయనను ఘనపరుద్దాము.
సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన.
ఆయన సృష్టించినటువంటి నదులన్నీ ఆయన ఆయనను మహిమను పరుస్తున్నాయి. పర్వత శ్రేణులు ఆయనను కీర్తిస్తున్నాయి. మరి ఆయన పోలిక చొప్పున ఎంతో ఇష్టంగా చేసుకునే మనము ఆయనను స్తుతించడం వలన మన స్తుతుల పైన ఆయన సింహాసనాసీనుడుగా ఉంటున్నాడు. అట్టి సింహాసనాసీనుడు అయినటువంటి మన దేవుణ్ణి ఘనపరుస్తాము, మన దేవుణ్ణి మహిమపరుస్తాము.
వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా.
వేలాది
నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నాతిశయము, నీకే నీకే నారాధన. నీవే నీవే నాతిశయము, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము చూద్దాము. దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడు, దేవుడు మనకి ఏమి తెలియచేయబోతున్నాడు. నిన్నటి దినాన ఆ యొక్క బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి బాధపడుతున్న వ్యక్తి ఏ విధంగా స్వస్థత పొందుకున్నాడు, మరి అలా స్వస్థత పొందుకున్న వ్యక్తి బాగుపడిన తర్వాత ఏం చేస్తున్నాడు అనేది ఈరోజు చూద్దాం. నిన్న ఏ విధంగా బాగుపడ్డాడు, దేవుడు వచ్చి ఎలా స్వస్థత పొంద స్వస్థతపరిచాడు. ఇదిగో తను అనుకున్నాడు, నీళ్ళ వల్లనే నాకు స్వస్థత వస్తుంది, దేవదూత దిగుతేనే నాకు స్వస్థత వస్తుంది అని అనుకున్నాడు. కానీ తను ఊహించిన ఊహించిన రీతిలో తనకు స్వస్థత పొందలేదు. ఎందుకనగా మన ఆలోచన దేవుడు నెరవేర్చడు. కాబట్టి దేవుని చిత్తమే మన జీవితంలో నెరవేర్చబడుతుందని నిన్నటి దినాన మనం తెలుసుకున్నాం. అయితే ఈరోజు స్వస్థత పొందుకున్న వ్యక్తి, దేవుని చేత మేలులు పొందుకున్న వ్యక్తి ఏ విధంగా ఉండాలి, ఎలా ఆయన్ను ఘనపరచాలి, మనం ఏం చేయాలి అనే మాటను మనం చూద్దాము. రండి ప్రియులారా, యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదవచనం నుంచి కొన్ని వచనాలు చూద్దాము. యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదవచనం నుంచి. ఆ దినము విశ్రాంతి దినము గనుక యూదులు, ఇది విశ్రాంతి దినము కదా, నీవు నీ పరు పరుపెత్తుకొన తగదే అనే స్వస్థత నొందిన వానితో చెప్పిరి. అందుకు వాడు, నన్ను స్వస్థతపరిచిన వాడు నీ పరుపెత్తుకొని నడువమని నాతో చెప్పెను. వారు నీ పరుపెత్తుకొని నడువమని నీతో చెప్పిన వాడెవడని వానిని అడిగిరి. ఆయన ఎవడో స్వస్థత పొందిన వానికి తెలియదు. ఆ చోటను గుంపు కూడి ఉండెను కనుక యేసు తప్పించుకొని పోయెను. అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా, వాడు వెళ్ళి తన్ను స్వస్థతపరిచిన వాడు స్వస్థతపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియచెప్పెను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలోనైనా నాతో మాతో మాట్లాడండి.
ఏ మాటల ద్వారా అయితే నైనా మమ్మల్ని ఆదరించాలని, మమ్మల్ని దీవించాలని మీరు ఆశ కలిగి ఉన్నారు, అట్టి మాటలతోనైనా మమ్మల్ని ధైర్యపరిచి బలపరచండి. అలాగే నైనా మీరు తోడుగా ఉండండి. నా నోటిని నీ బూరగా చేసుకొని తండ్రి నన్ను నాయన నీ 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 బూరగా వాడుకొని అనేకుల ఎదుటనైనా నీ నామాన్ని ఘనపరిచే రీతిలో, నీవు మహిమ పొందుకునే రీతిలోనైనా నీవు మాతో మాట్లాడు, మమ్మల్ని దీవించి దర్శించి పంపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు చేరి వచ్చిన ప్రియ సహోదరి సహోదరులకు అందరికీ దేవుని నామమున వందనములు తెలియజేయుచున్నాను. ఈ సమయంలో చూడండి ప్రియులారా, బాగుపడిన వ్యక్తి ఏమి చేయాలి? బాగుపడి దేవుని యొక్క మేలులు పొందుకున్న వ్యక్తి ఎలా నడుచుకోవాలి అనేది మనం చూసినట్లయితే, ఇక్కడ ఆ యొక్క ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి రోగంతో బాధపడుతున్నాడు. సాధారణంగా మనం చూసుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వయసు కంటే ఎక్కువ. అట్టి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న వ్యక్తిని ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి విడిపించాడు, విడుదలను దయచేశాడు. విడిపించుకునే వ్యక్తికి తను ఎవరు విడిపించారు, తన్ను ఎవరు స్వస్థతపరిచారు అనేది తెలియలేదు ప్రియులారా. ఇక్కడ అదే అంటాడు, తను స్వస్థతపరిచిన వాడెవడో ఆయనకు అతనికి తెలియలేదు అని అంటున్నాడు. నిజమే. చూడండి, ఈ దినాల్లో మనం దేవునికి మొరపెట్టినప్పుడు, దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు మనల్ని విడిపిస్తాడు, విడుదలను దయచేస్తాడు. మనకున్నటువంటి ప్రతి అవసరతలను దేవుడు తీరుస్తాడు. అలాంటి దేవుణ్ణి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం గుర్తించలేం. ఇది దేవుడే కదా నాకు సహాయం చేసింది, ఇది దేవుడే కదా నన్ను ఆదరించింది, ఇది దేవుడే కదా నన్ను ఆదుకున్నదని మనం గుర్తించలేం. ఇక్కడ అదే చూస్తున్నాం. అక్కడ స్వస్థత పొందిన వ్యక్తిని సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తే స్వస్థతపరిచాడని అతను ఎరుగలేదు, అతనికి తెలియలేదు. ఎప్పుడైతే మరలా యేసు తనను కలుసుకున్నాడో, కలుసుకున్నప్పుడు చూద్దాం రండి. అటు తర్వాత పద్నాలుగో వచనం, అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా, వాడు వెళ్ళి తను స్వస్థతపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియచెప్పాను.
ఇక్కడ చూడండి, స్వస్థత పొందుకున్నాడు. స్వస్థత పొందుకొని ఎవరు స్వస్థత పరిచారో తెలియక తిరుగుచున్నాడు. ఎవరు స్వస్థత పరిచారో ఎరగక తండ్రి తిరుగుతున్న సమయంలో మరలా ప్రభు వచ్చి ఏమంటున్నాడంటే, ఇదిగో నువ్వు స్వస్థత పొంది పొంది ఉన్నావు, మరి ఎక్కువ కీడు నీకు రాకుండా ఉండాలంటే నువ్వేం చేయకూడదంటే పాపము చేయకూడదు. ఈనాడు చూడండి ప్రియులారా, చాలామంది దేవుని మేలులు పొందుకున్న తర్వాత, దేవుని మేలులు దేవుని చేత ఆశీర్వదింపబడిన తర్వాత ఏం చేస్తున్నారంటే మరలా తన పాతరోత జీవితంలోకి వెళ్ళిపోతున్నారు. మరలా తన పాతరోత జీవితంలోకి వెళ్ళిపోయిన తర్వాత వారు ఏం చేస్తున్నారంటే బాగుపడాలని ఆశపడినప్పటికీ ఆ యొక్క జీవితంలో నుంచి బయటికి రాలేకపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మనకేం జరుగుతుందంటే మనకు కీడు జరుగుతుంది, మనకు దేవుని యొక్క శిక్ష వస్తుంది. అదే ఇక్కడ అంటున్నాడు, ఇదిగో నీవు స్వస్థతను నొందితివి, ఎక్కువ మరీ ఎక్కువ కీడు నీకు కలగకుండా ఉన్నట్లు ఇకను పాపము చేయకమంటున్నాడు. పాపం చేస్తే ఏం జరుగుతుంది? కీడు వస్తుంది. పాపం వలన వచ్చే జీతము మరణము. అటు మరణము నీకు రాకుండా ఉండాలి, అటు మరణంలో నువ్వు ప్రవేశించకుండా ఉండాలి అని అంటే పాపము చేయకము అని అంటున్నాడు. ఎప్పుడైతే తనతో మాట్లాడింది, తన్ను స్వస్థతపరిచింది దేవాది దేవుడే అన్న ఆ యొక్క గుర్తించాడో, గుర్తించిన వెంటనే వెళ్ళి నన్ను స్వస్థతపరిచింది ప్రభువైన యేసుక్రీస్తు అని వెలుగెత్తి సు సువార్తను ప్రకటించాడండి. వెలుగెత్తి అనేకులకు తెలియజేశాడు. వెలుగెత్తి అనేకులకు తెలియచేయడమే కాదు, ఆ యొక్క దేవుణ్ణి అంగీకరించినట్టుగా మనం చూస్తాం. దేవుణ్ణి అంగీకరించి ఆ యొక్క దేవుని సన్ని దేవుని గురించి చాటినట్టుగా మనం చూస్తున్నాము. అతడు వెళ్ళి యూదులకు అందరికీ నన్ను స్వస్థతపరిచింది ప్రభువైన యేసుక్రీస్తు అని వెలుగెత్తి చెప్తున్నాడు. ఈనాడు కూడా చూడండి, మనము దేవుని యొక్క మేలులు పొందుకున్న మనము, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్న మనము, మరి దేవుడు చేసిన కార్యాలను ఎందుకు చెప్పట్లేదు? దేవుడు చేసినటువంటి అద్భుతాలను మనం నలుగురు ఎదుట ఎందుకు ఆయన నామాన్ని ప్రకటించట్లేదు? అదే అంటాడు చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటిని అన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇక్కడ ఏమంటున్నా అంటే, మనకు దేవుడు ఏమేమి ఆజ్ఞాపించాడో, ఏమేమి తెలియచేశాడో, అలా తెలియచేసిన ప్రతి ఒక్కటి అనేకులకు బోధించాలి, అనేకులకు తెలియచేయాలి. ఇప్పుడు దేవుడు నీ జీవితంలో మేలులు చేసిన తర్వాత, దేవుడు నిన్ను ఆశీర్వదించిన దేవు తర్వాత, దేవుడు నీ కష్టాల నుంచి విడిపించిన తర్వాత మరి నువ్వేం చేస్తున్నావు? ఆ మేలులు పొందుకున్న నీవు నువ్వేం చేస్తున్నావు?
అదే అంటున్నాడు ఇక్కడ, ఇదిగో మరి ఎక్కువ కీడు నీకు రాకుండా ఉండాలంటే పాపము చేయకుము అని అన్నాడు. మరి నువ్వు మేలులు పొందుకున్న నీవు ఆ యొక్క మేలులను తీసుకుని వెళ్ళిపోతే అది ఏమి ప్రయోజనం ప్రియులారా? ఒకసారి గమనించండి, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే దేవుడు అడుగుచున్నాడు, అక్కడ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, మనం మేలులు పొందుకున్నాము, స్వస్థతలు పొందుకున్నాము, ఆరోగ్యవంతులుగా ఉంటున్నాము. మరి అట్టి ఆరోగ్యవంతులుగా ఉన్న మనము దేవుని చేత దీవించబడిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆయనను ఘనపరచాలి, ఆయనను అనేకుల ఎదుట మనం ప్రకటించాలి, అనేకులకు ఆయన చేసిన గొప్పతనాన్ని మనం తెలియచేయాలి. అలా తెలియచేసినప్పుడు ఆయన నామం మహిమపరచబడుతుంది. అలా తెలియచేసినప్పుడు ఇంకా నీవు ఆశీర్వాదము నొందుతావు ప్రియులారా. ఇక్కడ ఆ వ్యక్తి అదే చేస్తున్నాడు. ఎప్పుడైతే నన్ను స్వస్థతపరిచింది యేసు అని ఎరిగి ఉన్నాడో, ఎరిగి ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళి ప్రకటించాడు, నన్ను స్వస్థతపరిచింది ప్రభువైన యేసుక్రీస్తు, నన్ను విడిపించింది దేవాది దేవుడు అని ప్రకటించాడు ప్రియులారా. మరి ఈనాడు మనం ఎలా ప్రకటిస్తున్నాం? కనీసం ఆయన నామాన్ని చెప్పడానికే మనం సిగ్గుపడుతున్న వారు ఎంతోమంది లేరా? ఆయన గురించి, ఆయన రక్షణ, ఉచితమైన రక్షణను పొందుకొని కూడా ఆయన నామాన్ని తెలియచేయకుండా ఎంతోమంది వెనుక తీస్తలేరా? ఎప్పుడైతే నీవు దేవుని దేవుని మేలులు పొందుకున్నావో దేవుని గురించి తెలియచేయాలి. అలా తెలియచేసినప్పుడు నీవు ఆశీర్వదింపబడతావు. అలా తెలియచేసినప్పుడు నీవు దీవించబడతావు. అలా దీవించబడాలి, అలా ఆశీర్వదించబడాలి అని అంటే నీవు దేవుని దేవుని మేలులను గుర్తించాలి. గుర్తించి చేసిన మేలులను అనేకులకు తెలియచేయాలి. ఎప్పుడైతే నీవు తెలియచేస్తావో అప్పుడు దేవుని నామం మహిమపరచబడుతుంది. అంటాడు కదా ఒక ఒక సందర్భంలో శిష్యులు ఒక గుడ్డివాని దగ్గరికి వచ్చి, అయ్యా వీడు పాపం చేస్తే ఈయనకి ఈ అంధత్వం కలిగిందా, లేకపోతే వీడి తల్లిదండ్రులు పాపం చేస్తే ఈ అంధత్వం కలిగిందా అని అని చెప్పినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక మాట అంటాడు, వీడైనను వీడి తల్లిదండ్రులైనను ఏ పాపము చేయలేదు, కానీ దేవుని దేవుని నామం మహిమపరచబడుటకే వీడికి అంధత్వం కలిగిందని దేవుడు చెప్తున్నట్టుగా మనం చూస్తాం కదా ప్రియులారా. మరి నీకు వచ్చినటువంటి అనారోగ్యం కావచ్చు, నీకు వచ్చినటువంటి కష్టాలు కావచ్చు, నీకు వచ్చినటువంటి శ్రమలు కావచ్చు, వాటన్నిటిని ఎందుకు వస్తున్నాయంటే అది కేవలం దేవుని నామం మహిమపరచబడుటకే. అదే చూస్తున్నాం మనం. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి బాధపడుతున్నటువంటి వ్యక్తి స్వస్థత పొందుకున్న తర్వాత దేవుణ్ణి మహిమపరిచాడు. దేవుని గురించి అనేకులకు తెలియజేశాడు. నన్ను స్వస్థతపరిచింది యేసుక్రీస్తు అని అనేకులకు తెలియజేశాడు. అలా తెలియజేసినప్పుడు దేవుని నామం మహిమపరచబడింది. మరి నువ్వు నేను దేవుడు చేసిన మేలులను ఎలా అనేకులకు తెలియజేసి దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం ప్రియులారా?
అలాగే ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి రేపు మనం ధ్యానిద్దాం. ఆ వ్యక్తి ఎలా స్వస్థత పొందుకున్నాడు, ఎలా మేలులు పొందుకున్నాడు. ఒక అన్యుడైనప్పటికీ అన్యుడే అన్యుడైనప్పటికీ ఎప్పుడైతే దేవుని గురించి తెలుసుకున్నాడో, తెలుసుకున్నటువంటి వ్యక్తి మరలా వేరే వేరే విగ్రహాలను పూజించలేదు, మరలా వేరే దేవతలకు మొక్కలేదు, యెహోవాయే నా దేవుడు అని అన్నాడు. అటు వ్యక్తి గురించి మనం రేపటి దినాన తెలుసుకునబోతున్నాం. కనుక మెట్టుకు ఈ సమయంలో మేలులు పొందుకున్న మనము ఎలా దేవుణ్ణి మహిమపరచాలి, ఎలా మనము ఆయనను ఘనపరచాలనేది ఒకసారి ఆలోచించుకొని ఈ దినాల్లో దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలును బట్టి ఆయనను ఘనపరుస్తాము, ఆయనను మహిమపరుస్తాము. అటు మహిమపరిచినప్పుడు, అటు రీతిలో మనము ఘనపరిచినప్పుడు ఆయన మనల్ని ఇంకా దీవించి ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అట్టి దీవెనలు, అట్టి ఆశీర్వాదాలు దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నాయన ఈ యొక్క సమయంలో మాతో సూటిగా మాట్లాడినందుకు నాయన మీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, ఇదిగో నా నాయన మేలులు పొందుకున్న తర్వాత నాయన మేము దాపెట్టుకుంటున్నాము, కానీ మేలులు పొందుకున్న తర్వాత మేము తండ్రి దాగిపోతున్నాము, కానీ నీ నామాన్ని మహిమపరచలేకపోతున్నాము తండ్రి, నీ నామాన్ని ఘనపరచలేకపోతున్నాము. కొన్ని కొన్ని సందర్భాల్లో మాకున్నటువంటి ప్రతి అవసరతలు వాటంతా అవే తీరుతున్నాయి అంటే దేనివల్ల తీరుతున్నాయో ఎరగలేదు. కానీ ఎప్పుడైతే నీవు తీరుస్తున్నావని తెలిసి ఉన్నదో తండ్రి, నీ గురించి నైనా నిన్ను మహిమపరచలేకపోతున్నాం, నీ గురించి ప్రకటించలేకపోతున్నాం. దయతో మా అవిధేయతను నైనా మీరు క్షమించండి. ఆనాడు ముప్పై ఎనిమిది ఏళ్ళతో బాధ ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి బాధపడుతున్నటువంటి వ్యక్తిని నైనా నీవు స్వస్థతపరిచినప్పుడు ముందుగా తనకు తెలియలేదు. ముందుగా తనకు తెలియక ఎవరో నన్ను విడిపించింది, ఎవరో నన్ను స్వస్థతపరిచింది అని అనుకున్నాడు. ఎప్పుడైతే దేవాది దేవుడమైనటువంటి నీవు స్వస్థతపరిచావని ఎప్పుడైతే తను తెలుసుకున్నాడో, తెలుసుకున్నప్పుడు మౌనంగా ఉండలేక ఇదిగో నన్ను స్వస్థతపరిచిన వాడు జీవము కలిగిన దేవుడు అని అనేకులకు నాయన ప్రకటించాడు. నాయన ఈనాడు కూడా నాయన మేము నీవు చేసిన మేలులను నాయన పొందుకొని మౌనంగా ఉండక అనేకులకు నాయన నీవు చేసిన గొప్పతనాన్ని, నీవు చేసిన గొప్ప త్యాగాన్ని, నీవు చేసిన గొప్ప తండ్రి గొప్ప మహిమను నాయన అనేకులకు నాయన మహిమపరచాలి, అనేకుల ఎదుట నిన్ను ఘనపరచాలి నాయనా. అందుని బట్టి నాయన మాకు సా మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని ధైర్యపరచండి. ఎక్కడ మమ్మల్ని సిగ్గుపడనీయక నీ నామాన్ని అనేకుల ఎదుట ఘనపరిచే రీతిలో, మిమ్మల్ని అనేకుల ఎదుట మహిమపరిచే రీతిలోనైనా మమ్మల్ని నిలబెట్టుకొనమని తండ్రి, ఈ దినమంతా మాకు తోడుగా ఉండి నీ కృపలో భద్రపరచుకొనమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేట మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి.